వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సాయి సచ్చరిత్రం యాభైవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. నలభై తొమ్మిదవ అధ్యాయ పరంగా మనం హరికానోబా అనేవారి అంశం, అంటే వారు సద్గురువుని పరీక్ష పెడదాము అని చెప్పి రావటం, ఆ రీత్యా వారి తండ్రి పేరు, వారి పేరు, వారి కొత్త చెప్పుల జత, తలపైన ఆ టోపీ ఉన్నవారికి ఇయ్యండి, జరి తలపాగా ఉన్నవారికి ఏమని చెప్పి ఒక పిల్లాడికి ఆ చెప్పుల జత ఇస్తే వాడు ఒక కర్ర చివర వేళ్ళ వేళ్ళాడగట్టుకుని హరికా బేటా జరీకా ఫేటా అని చెప్పి అరుస్తూ ఉండటం. ఆ రీత్యా వారు సద్గురువు అన్నీ కూడా విషయాలు అందరి మనస్సులలోనివి గ్రహించగల సామర్థ్యం కలవారే అని చెప్పి ఓ నిర్ధారణకు వచ్చి నమ్మకంతో ఇంటికి వెళ్ళిపోవటం. తర్వాత ఇంకా నానా నానా సాహెబ్ నానా చందోర్కర్ గారి కథ. అంటే ఇంద్రియాలకి మార్గాలు ఏమిటి అంటే విషయాలు. ఆ విషయాల పట్ల మనం నిర్లిప్తంగా ఉండాలి తప్ప ఎక్కువగా ఒత్తిడి చేసి ఏదో కంట్రోల్ చేసేద్దాము అనుకుంటే అవి మితిమీరి విచ్చలవిడితనానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాటి పని అవి చేసుకుంటూ ఉండాలి. ఇంద్రియాలు లౌకికులం కాబట్టి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ కూడా, కానీ ఒక నియంత్రణ అనేది ఏర్పరచగలగటమే సాధన అన్నట్లుగా. ఏమ్మా నేటి అధ్యాయ రీత్యా కాకా సాహెబ్ దీక్షిత్, టెంబేస్వామి, బాలారాం ధురంధరు కథలు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సాయి సచ్చరిత్ర మూలములోని యాభైవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ అధ్యాయములో చేర్చుట జరిగినది. కారణం అందులోని ఇతివృత్తము కూడా ఇదియే కనుక. సచ్చరిత్రలోని యాభై ఒకటవ అధ్యాయం ఇచ్చట యాభైవ అధ్యాయముగా పరిగణించవలెను. భక్తులకాశ్రయమైన శ్రీ సాయికి జయమగుగాక.
వారు మన సద్గురువులు. వారు మనకు గీతార్థమును బోధించెదరు, మనకు సర్వశక్తులను కలుగచేయుదురు. ఓ సాయి, మాయందు కనికరించుము, మమ్ము కటాక్షింపుము. చందన వృక్షములు మలయ పర్వతముపై పెరిగి వేడిని పోగొట్టును. మేఘములు వర్షమును కురిపించి చల్లదనం కలుగచేయుచున్నవి. వసంత ఋతువునందు పుష్పములు వికసించి అవి దేవుని పూజ చేయుటకు వీలు కలుగు చేయుచున్నవి. అట్లానే సాయిబాబా కథలు మనకు ఊరటను సుఖశాంతులను కలుగచేయుచున్నవి. సాయి కథలు చెప్పువారును వినువారును కూడా ధన్యులు, పావనులు. చెప్పువారి నోరును వినువారి చెవులును పవిత్రములు. సాయిరామ్. కాకాసాహెబ్ దీక్షిత్. మధ్య పరిగణాలలోని ఖాండ్వా గ్రామమందు వడవనగర నాగర బ్రాహ్మణ కుటుంబంలో హరిసీతారాం ఉరఫ్ కాకాసాహెబ్ దీక్షిత్ జన్మించెను. ప్రాథమిక విద్యను ఖండ్వా, హింగన్ ఘాట్లలో పూర్తి చేసెను. నాగపూరులో మెట్రిక్ వరకు చదివెను. బొంబాయి విల్సన్, ఎల్ఫిన్స్టన్ కాలేజీలలో చదివి పద్దెనిమిది వందల ఎనభై మూడులో పట్టభద్రుడాయను. న్యాయవాది పరీక్షలో కూడా ఉత్తీర్ణుడై లిటిల్ అండ్ కంపెనీలో కొలువునకు చేరెను. తుదకు తన సొంత న్యాయవాదుల కంపెనీ పెట్టుకొనెను. పంతొమ్మిది వందల తొమ్మిదికి ముందు సాయిబాబా పేరు కాకాసాహెబ్ దీక్షిత్కు తెలియదు. అటు పిమ్మట వారు బాబాకు గొప్ప భక్తులైరి. ఒకానొకప్పుడు లోనావాలాలో ఉన్నప్పుడు తన పాత స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కర్ను చూచెను. ఇద్దరును కలిసి ఏవో విషయములు మాట్లాడుకొనిరి. కాకాసాహెబ్ తాను లండనులో రైలు బండి ఎక్కుచుండగా కాలు జారిపడిన అపాయమును గూర్చి వర్ణించెను. వందల కొలది ఔషధములు దానిని నయము చేయలేకపోయెను. కాలు నొప్పియు కుంటితనమును పోవలెనన్నచో అతడు సద్గురువగు సాయి వద్దకు పోవలెనని నానాసాహెబ్ సలహా ఇచ్చెను. సాయిబాబా విషయమై పూర్తి వృత్తాంతమును విశదపరచెను. సాయిబాబా నా భక్తుని సప్త సముద్రముల మీద నుంచి కూడా పిచ్చుక కాలికి దారము కట్టి ఈడ్చినట్లు లాగుకుని వచ్చెదను అను వాగ్దానమును, ఒకవేళ వాడు తనవాడు కానిచో వాడు తనచే ఆకర్షింపబడడనియు వాడు తన దర్శనమే చేయలేడనియు బాబా చెప్పిన సంగతి తెలియచేసెను. ఇదంతయు విని కాకాసాహెబ్ సంతసించి సాయిబాబా వద్దకు పోయి వారిని దర్శించి కాలు యొక్క కుంటితనము కంటే నా మనస్సు యొక్క కుంటితనమును బాగు చేసి శాశ్వతమైన ఆనందమును కలుగచేయమని వేడుకొనదను అని నానాసాహెబ్తో చెప్పాను. కొంతకాలం పిమ్మట కాకాసాహెబ్ అహ్మద్ నగర్ వెళ్ళెను. బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఓట్లకై సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ ఇంటిలో దిగెను. కాకాసాహెబ్ మిరీకర్ కొడుకు బాలాసాహెబ్ మిరీకర్. వీరు కోపర్గాంకు మామలతదారు. వీరు కూడా గుర్రపు ప్రదర్శన సందర్భములో అహ్మద్ నగర్ వచ్చి ఉండిరి.
ఎలక్షన్ పూర్తి అయిన పిమ్మట కాకాసాహెబ్ షిరిడీకి పోవ నిశ్చయించుకునెను. మిరీకర్ తండ్రి కొడుకులు వీరిని ఎవరి వెంట షిరిడీకి పంపవలెనా అని ఆలోచించుచుండిరి. షిరిడీలో సాయిబాబా వీరిని ఆహ్వానించుటకు సిద్ధపడుచుండెను. అహ్మద్నగర్లో ఉన్న శ్యామ మామగారు తన భార్య ఆరోగ్యం బాగాలేదనియు శ్యామాను తన భార్యతో కూడా రావలసినదనియు టెలిగ్రామ్ ఇచ్చిరి. బాబా ఆజ్ఞను పొంది శ్యామ అహ్మద్నగర్ చేరి తన అత్తగారికి కొంచెం నయముగానే ఉన్నదని తెలుసుకొనెను. మార్గములో గుర్రపు ప్రదర్శనకు పోవుచున్న నానాసాహెబ్ ఫాన్సే, అప్పాసాహెబ్ గద్రే శ్యామాను కలిసి మిరీకరింటికి పోయి కాకాసాహెబ్ దీక్షిత్ను కలిసి వారిని షిరిడీకి తీసుకుని వెళ్ళుమనిరి. కాకాసాహెబ్ దీక్షిత్కు మిరీకరులకు శ్యామ అహ్మద్నగర్ వచ్చిన విషయం తెలియచేసిరి. సాయంకాలం శ్యామ మిరీకరుల వద్దకు పోయెను. వారు శ్యామకు కాకాసాహెబ్ దీక్షిత్తో పరిచయం కలుగచేసిరి. శ్యామ కాకాసాహెబ్ దీక్షిత్తో కోపర్గాంకు ఆనాటి రాత్రి పది గంటల రైలులో పోవలెనని నిశ్చయించిరి. ఇది నిశ్చయించిన వెంటనే ఒక వింత జరిగెను. బాబా యొక్క పెద్ద పటము మీది తెరను బాలాసాహెబ్ మిరీకర్ తీసి దానిని కాకాసాహెబ్ దీక్షిత్కు చూపెను. కాకాసాహెబ్ షిరిడీకి పోయి ఎవరినైతే దర్శించవలనని నిశ్చయించుకొనెనో వారే పటము రూపముగా అచట తనను ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉన్నట్లు తెలిసి అతడు మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ పెద్ద పటం మేఘశ్యామునిది. దానిపై అద్దము పగిలినందున అతడు దానికి ఇంకొక అద్దం వేయుటకు మిరీకరుల వద్దకు పంపెను. చేయవలసిన మరమ్మతు పూర్తి చేసి ఆ పటమును కాకాసాహెబ్ శ్యామాల ద్వారా షిరిడీకి పంపుటకు నిశ్చయించిరి. పది గంటల లోపల స్టేషనుకు పోయి టికెట్లు కొనిరి. బండి రాగా సెకండ్ క్లాస్ కిక్కిరిసి ఉండుటచే వారికి జాగా లేకుండెను. అదృష్టవశాత్తు గార్డు కాకాసాహెబ్ స్నేహితుడు. అతడు వారిని ఫస్ట్ క్లాస్లో కూర్చుండబెట్టెను. వారు సౌఖ్యముగా ప్రయాణం చేసి కోపర్గాంలో దిగిరి. బండి దిగగానే షిరిడీకి పోవుటకు సిద్ధముగా ఉన్న నానాసాహెబ్ చందోర్కరును చూచి మిక్కిలి ఆనందించిరి. కాకాసాహెబ్ నానాసాహెబ్ కౌగలించుకొనిరి. వారు గోదావరిలో స్నానము చేసిన పిమ్మట షిరిడీకి బయలుదేరిరి. షిరిడీ చేరి బాబా దర్శనం చేయగా కాకాసాహెబ్ మనస్సు కరిగెను. కండ్లు ఆనంద బాష్పములచే నిండెను. అతడు ఆనందముచే పొంగి పొరలుచుండెను. బాబా కూడా వారి కొరకు తాము కనిపెట్టుకొని ఉన్నట్లును వారిని తోడ్కొని వచ్చుటకై శ్యామాను పంపినట్లును తెలియచేసెను. పిమ్మట కాకాసాహెబ్ బాబాతో ఎన్నో సంవత్సరములు సంతోషముగా గడిపెను. షిరిడీలో ఒక వాడాను కట్టి దీక్షిత్ వాడా అన్నమాట.
దానినే తన నివాస స్థలముగా చేసుకొనెను. అతడు బాబా వలన పొందిన అనుభవములు లెక్కలేనన్ని గలవు. వాటినన్నిటినీ ఇచ్చట పేర్కొనలేము. ఈ కథను ఒక విషయముతో ముగించెదము. బాబా కాకా సాహెబ్తో అంత్యకాలమున నిన్ను విమానములో తీసుకుపోయేదను అన్న వాగ్దానం సత్యమైనది. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం జులై ఐదవ తేదీన అతను హేమాడ్ పంతుతో కలిసి రైలు ప్రయాణం చేయుచు బాబా విషయములు మాట్లాడుచు సాయిబాబా ఎందు మనస్సు లీనము చేసెను. ఉన్నట్లుండి తన శిరమును హేమాడ్ పంతు భుజంపై వాల్చి ఏ బాధయు ఎట్టి చికాకు లేక ప్రాణములు విడిచెను. సాయిరాం. తదుపరి అంశం శ్రీ టెంబే స్వామి. యోగులు ఒకరినొకరు అన్నదమ్ముల వలె ప్రేమించుకొనిదరు. ఒకానొకప్పుడు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారు రాజమండ్రిలో మకాం చేసిరి. ఆయన గొప్ప నైష్టికుడు, పూర్వాచార పరాయణుడు, జ్ఞాని, దత్తాత్రేయుని యోగి భక్తుడు. నాందేడు ప్లీడరగు పుండలీకరావు వారిని చూచుటకై కొంతమంది స్నేహితులతో రాజమండ్రికి పోయెను. వారు స్వాముల వారితో మాట్లాడుచున్నప్పుడు సాయిబాబా పేరు షిరిడి సాయిబాబా పేరు షిరిడి పేరు వచ్చెను. బాబా పేరు విని స్వామి చేతులు జోడించి ఒక టెంకాయను తీసి పుండలీకరావుకిచ్చి ఇట్లనిరి, దీనిని నా సోదరుడగు సాయికి నా ప్రణామములతో అర్పింపుము, నన్ను మరువవద్దని వేడుము, నాయందు ప్రేమ చూపుము అనుము. ఆయన స్వాములు సాధారణముగా ఇతరులకు నమస్కరించరనియు, కాని బాబా విషయమున ఇది ఒక అపవాదమనియు చెప్పెను. పుండలీకరావు ఆ టెంకాయను సమాచారమును షిరిడీకి తీసుకొని పోవుటకు సమ్మతించెను. బాబాను స్వామి సోదరుడనుట సమంజసముగా ఉండెను. ఏలయనా బాబా వలె వారును రాత్రింబవళ్ళు అగ్నిహోత్రమును వెలిగించి ఉంచిరి. ఈ రోజునే అంటే ఈ ఆడియో ఇవాళ ఆగస్టు థర్టీన్త్ అమ్మా, ఆగస్టు పదమూడవ తారీఖు ఇవాళ. ఈ రోజునే శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబేస్వామి అంటారు చూడండి, వారి జన్మదినం ఈ రోజు. చాలా విచిత్రంగా చూడండి, ఈ రోజున వారి కథాంశం ఈ పరంగా, ఈ సచ్చరిత్ర పరంగా రావటం చాలా సంతోషంగా ఒక నిదర్శనంగా అనిపిస్తోంది మనస్సుకి అమ్మ. సద్గురువే నమః. ఒక నెల పిమ్మట పుండలీకరావు తదితరులు షిరిడీకి టెంకాయను తీసుకుని వెళ్ళిరి. వారు మన్మాడు చేరిరి. దాహం వేయుటచే ఒక సెలయేరు కడకు పోయిరి. పరగడుపున నీళ్లు త్రాగకూడదని కారపు అటుకులు ఉప ఉపాహారం చేసిరి. అవి మిక్కిలి కారముగా ఉండుటచే టెంకాయను పగలకొట్టి దాని కోరును అందులో కలిపి అటుకులను రుచికరముగా చేసిరి. అదృష్టము కొలది ఆ కొట్టిన టెంకాయ స్వాములవారు పుండలీకరావుకిచ్చినది. షిరిడీ చేరునప్పటికీ పుండలీకరావుకి విషయం జ్ఞప్తికి వచ్చెను. అతడు మిక్కిలి విచారించెను. భయముచే వణుకుచూ సాయిబాబా వద్దకేగెను.
టెంకాయ విషయం అప్పటికే సర్వజ్ఞుడగు శ్రీ బాబా గ్రహించెను. బాబా వెంటనే తన సోదరుడగు టెంబెస్వామి పంపించిన టెంకాయను తెమ్మనెను. పుండలీకరావు బాబా పాదములు గట్టిగా పట్టుకుని తన తప్పును అలక్ష్యమును వెలిపుచుచు పశ్చాత్తాపపడుతూ బాబాను క్షమాపణ వేడెను. దానికి బదులు ఇంకొక టెంకాయను సమర్పించదనెను. కానీ బాబా అందులకు సమ్మతించలేదు. ఆ టెంకాయ విలువ సాధారణ టెంకాయ కన్నా ఎన్నో రెట్లనియు దాని విలువకు సరిపోవునది ఇంకొకటి లేదనియు చెప్పుచూ నిరాకరించెను. ఇంకను బాబా ఇట్లనెను, ఆ విషయమై నీవు ఏమాత్రము చింతింపనవసరం లేదు. అది నా సంకల్పం ప్రకారం నీకు ఇయ్యబడెను, తుదకు దారిలో పగలకొట్టబడెను. దానికి నీవే కర్తవని అనుకొననేలా? మంచిగాని చెడ్డగాని చేయుటకు నీవు కర్తవని అనుకొనరాదు. గర్వాహంకార రహితుడవై ఉండుము. అప్పుడే నీ పరచింతన అభివృద్ధి పొందును. ఎంత చక్కని వేదాంత విషయమును బాబా బోధించెను చూడుడు. తదుపరి అంశం బాలారాం ధురంధర్. బొంబాయికి దగ్గర ఉన్న శాంతాక్రజ్లో పఠారే ప్రభుజాతికి చెందిన బాలారాం ధురంధరు అని వారు ఉండిరి. వారు బొంబాయి హైకోర్టులో న్యాయవాది. కొన్నాళ్లు బొంబాయి న్యాయశాస్త్ర న్యాయశాస్త్ర కళాశాలకు ప్రిన్సిపాలుగా ఉండెను. ధురంధర్ కుటుంబంలోని వారందరూ భక్తులు, పవిత్రులు, భగవచ్చింతన కలవారు. బాలారాం తన జాతికి సేవ చేసెను. ఆ విషయమై ఒక గ్రంథము కూడా వ్రాసెను. అటు పిమ్మట తన దృష్టిని మతము ఆధ్యాత్మిక విషయముల వైపు మరలించెను. గీతను, జ్ఞానేశ్వరుని, వేదాంత గ్రంథములను, బ్రహ్మ విద్య మొదలగు వానిని చదివెను. అతడు పండరీపుర విఠోబా భక్తుడు. పంతొమ్మిది వందల పన్నెండులో సాయిబాబాతో పరిచయం కలిగెను. ఆరు నెలలకు పూర్వము తన సోదరులకు బాబుల్జీయును వామనరావును షిరిడీకి పోయి బాబా దర్శనం చేసిరి. ఇంటికి వచ్చి వారి అనుభవములను బాలారాంకు ఇతరులకు చెప్పిరి. అందరూ బాబాను చూడ నిశ్చయించిరి. వారు షిరిడీకి రాకమునిపే బాబా ఇట్లు చెప్పెను, ఈ రోజున నా దర్బారు జనులు వచ్చుచున్నారు. ధురంధర సోదరులు తమ రాకను బాబాకు తెలియచేయనప్పటికీ బాబా పలికిన పలుకులు ఇతరుల వలన విని విస్మయముందిరి. తక్కిన వారందరూ బాబాకు సాష్టాంగ నమస్కారము చేసి వారితో మాట్లాడుచూ కూర్చుని ఉండిరి. బాబా వారితో ఇట్లనెను, వీరే నా దర్బారు జనులు. ఇంతకు ముందు నేను వీరి రాకయే మీకు చెప్పి ఉంటిని. బాబా ధురంధర సోదరులతో ఇట్లనెను, గత అరవై తరముల నుండి మనం వండరులకు పరిచయం గలవారం. సోదరులందరూ వినయ విధేయతలు గలవారు. వారు చేతులు జోడించుకుని నిలిచి బాబా పాదముల వైపు దృష్టిని నిగిడించిరి. సాత్విక భావములు అనగా కండ్ల నీరు కారుట, రోమాంచము, వెక్కుట, గొంతుక ఆర్చుకొని పోవుట మొదలగునవి వారి మనస్సులను కరిగించెను. వారందరూ ఆనందించిరి. భోజనానంతరము కొంత విశ్రమించి తిరిగి మసీదుకు వచ్చిరి. బాలారాం బాబాకు దగ్గరగా కూర్చుని బాబా పాదములొచ్చుతు బాబా పాదములొత్తుచుండెను. బాబా చిలుము త్రాగుచు దానిని బాలారామునికిచ్చి పీల్చుమనెను. బాలారాం చిలుము పీల్చుటకలవాటు పడి ఉండలేదు. అయినప్పటికీ దానిని అందుకొని కష్టముతో పీల్చెను. దానిని తిరిగి నమస్కారములతో బాబాకు అందచేసెను. ఇది ఏ బాలారామునకు శుభ సమయం. అతడు ఆరు సంవత్సరముల నుండి ఉబ్బసము వ్యాధితో బాధపడుచుండెను. ఈ పొగ అతని వ్యాధిని పూర్తిగా నయము చేసెను. అది అతనిని తిరిగి బాధ పెట్టలేదు. ఆరు సంవత్సరముల పిమ్మట ఒకనాడు ఉబ్బసం మరలా వచ్చెను. అదే రోజు అదే సమయమందు బాబా మహాసమాధి చెందెను. వారు షిరిడీకి వచ్చినది గురువారం. ఆ రాత్రి బాబా చావడి ఉత్సవం చూచు భాగ్యము ధురంధర సోదరులకు కలిగెను. చావడిలో హారతి సమయమందు బాలారాము బాబా ముఖమందు పాండురంగని తేజస్సును, మరుసటి ఉదయం కాకడహారతి సమయమందు అదే కాంతిని పాండురంగ విఠలుని ప్రకాశమును బాబా ముఖమునందుగనెను. వారు పాండురంగ విఠలుడు భక్తులని చెప్తున్నాం కదా, అందుకని ఆ రూపంగానే దర్శనం అయిందన్నమాట, నిదర్శనం అయిందన్నమాట. బాలారాం ధురంధర్ మరాఠీ భాషలో తుకారాం జీవితమును వ్రాసెను. అది ప్రకటింపబడకమునుపే అతడు చనిపోయెను. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అతని సోదరులు దానిని ప్రచురించిరి. అందు బాలారాం జీవితము ప్రప్రథమున వ్రాయబడెను. అటు అందు వారు షిరిడీకి వచ్చిన విషయం చెప్పబడి ఉన్నది. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం యాభైవ అధ్యాయం సంపూర్ణం. ఇంకా ఒకే ఒక అధ్యాయం ఉందమ్మా. రేపటితో సచ్చరిత్ర గ్రంథం మనం ముగించుకోబోతున్నాం జయప్రదంగా, గణనాథుని కృప వలన, సద్గురుని దయ వలన. శ్రీ సాయి సచ్చరిత్రం యాభైవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.